శుభోదయము. సంధ్య వెలుగుల శీర్షికలో నేటి వచ్చిన కవిత నిజానికి. మృతుడు మృత్యుబండిని ఎక్కిపోతుంటే వెళ్తున్నావా నేస్తం, నేను వస్తా నేను వస్తా వచ్చేస్తున్నా నీ చెంతకు. నిన్ను విడిచి బ్రతకలేనన్న ఊహ గుండెలు పగిలిపోయే పర్వత అగ్నిజ్వాలలు ప్రవహిస్తుంటే రెండు కన్నుల్లో నీటి సంద్రాల ఉరవడి వెల్లువ. మృత్యుశకటము బయలు వెళ్ళగా ఈ దినం చేసేదేముంది? ఒంటి కన్నులో మాత్రమే నీటి సుడులు. మరునాడు ఏముంది? అంతగా అయిపోయింది అంత, తప్పదు మరి. మోటిబావి నీరు కంటి ద్వయపులో నుండి కంటి తడి సరస్సులు ఎండిపోగా మరునాడు అంతా అయిపోయింది, చేసేదేముంది? మృత్యువు అందరిదేను. శోకదేవత మృత్యుదూత చలచల్లగా వెళ్ళిపోతే కంటితడి సరస్సులు ఎండిపోగా కొత్త లోకాన్ని చూస్తూ ఆరిన కనుదోయి. నిజం వైపు వెనక నిశ్శబ్దంగా అడుగు, తిరిగి ఊహల వైపు ముందడుగు. ఊహలు అతిశయోక్తి రాగాలు దారాలును. ఊహలు అతిశయోక్తి దారాలు కాగా నిజాలు గట్టి ముడుల జీవన సత్యాలు బంధాలును. ఊహలు అతిశయోక్తి దారాలు, నిజాలు గట్టి ముడుల జీవన సత్యాలు బంధాలును. సెలవు మరి. MPL times channel.